అరే ఊరుకులు ఒక్కక్క ఊరుకు అమ్మ ఎక్కడి నుంచి ఆనా కాసేపు చల్లగడానికి బయట కూర్చుంటానంది గార్డెన్లో ఉంది రే నువ్వేనా ఇక్కడ ఆయన దగ్గర ఉండమన్నాగా నా నా నీ దగ్గర ఉండమన్నారు అందుకే వచ్చా సరిపోయింది కూర్చో అరే నాన్నా చూపు తగ్గిపోయిందిరా మెల్లగా కన్ను మోయటం కాదు రేడియేషన్ కీమోథెరపీ వల్ల చూపు తగ్గిందంతే అమ్మా నీకేం కాదు అమ్మా నాన్నగారి ఫోటోలు అడిగావు కదా ఇదిగో ఆల్బమ్ ఇక్కడ దేవుడి ఏ మనిషికి ఇంకోసారి చూసేదాకా ఈ గట్లో ప్రాణం ఉంటే చాలు Thank you ఇంకే హెచ్ఎఫ్ఈ వారికి రికార్డులు ఇవ్వచ్చు రామారావు గారు ఈ వేళ మీకంటే నేనే ముందు వచ్చాను నేను సమయానికి వచ్చాను కొత్తగా ఆడవాళ్ళు కూడా ఇంట వంట లేని ఉద్యోగాలకు వస్తుంటే ఇలాగే ఉంటుంది మరి ఏమండి ఏడు కొండలు గారు ఆడవాళ్ళు సంపాదిస్తే మీ సొమ్మేం పోయిందండి తొమ్మిది నెలలు మోసి కష్టపడి మగజాతిని కూడా సంపాదించేది వాళ్ళే నన్ను మర్చిపోకండి రేపు దేశాన్ని కూడా పాలిస్తారేమో నిజమేనయ్యా రామారావు ఇప్పటిదాకా మనల్ని పాలించింది ఆ ఎలిజిబెత్ రాణియే కదా నమస్కారం నమస్కారం రామారావు దొరగారు ఇదిగోండి మీ ఫైన్ సుబ్బయ్య గారు ఇక్కడ ఎవరు దొరలు లేరు నన్నే కాదు ఇంకెవరిని కూడా అలా పిలవకండి నన్ను పేరు పెట్టి పిలిస్తే చాలు దండమయ్యా మీరు చెన్నకేశవులు కదూ అవునయ్యా మీ కాగితాల మీద సంతకం పెట్టానే మళ్ళీ ఎందుకు వచ్చారు రెండు కాగితాలు కావాలన్నారు అయ్యా అయ్యా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి ఏం కావాలన్నారు మీ కిందోళ్ళకి రూపాయి రెండు అనాలు ఇచ్చి మీ కాడికి ఇలా వచ్చామయ్యా మీ పై వాళ్ళకి మచ్చరేస్తే రెండు రూపాయలు అయ్యా మట్టి అడుక్కోటానికి వచ్చిన రైతులు మా కాడ కాబులు ఆ ఉంటాయ్యా కాగిత లేండి ఇదిగోండి అయ్యా చూడండి అయ్యా అన్నీ సరిగ్గానే ఉన్నాయి కదా ఏం తక్కువయ్యాయని రామారావు గారు సంతకం పెట్టండి రామారావు గారు పెట్టండి సంతకం సుబ్బయ్య గారు అయ్యా ఇవి తీసుకెళ్ళి ముద్ర వేయించండి అలాగే అయ్యా ఈ డబ్బు ఎక్కడిది మీది కాదులేండి మీ సబ్ రిజిస్ట్రూ సంపాదించింది మీ వాటా మీకు ఉంటుంది నువ్వు వెళ్ళు చాలా అందుకని తీసుకుంటే లంచం అంటాం మన పని మనం చేయడానికి కూడా తీసుకుంటే ఉంటారండి రామారావు నువ్వు కొత్తగా ఉద్యోగానికి వచ్చావు ఇలాంటివన్నీ చూసి చూడనట్టు వెళ్ళాలి మూడు నెలల క్రితం మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అవినీతి కూడా స్వాతంత్ర్యం వచ్చిందని ఈ ఆఫీస్ తెలుస్తుంది ఇదిగో తీసుకోండి ఏంటిది నా రాజీనామా రాసుకోండి రమారావు ఏడు వేల మంది మద్రాస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాస్తే ఉద్యోగం వచ్చిన ఆరుగురులో నువ్వడివి వేల మంది కోరుకుంటున్న అదృష్టం కాళ్ళనుకోకు రమారావు జనం కన్నీళ్లతో నా వాళ్ళ కడుపు నింపుకునే అదృష్టం నాకు వద్దండి అయినా వ్యక్తుల్ని మార్చగలను కానీ వ్యవస్థను మార్చడం నా వల్ల అవుతుంది అందుకే నా రాజీనామా వస్తాను మూడు వారాలు పనిచేస్తాం మరో వారం చేస్తే మొదటి జీతం తీసుకోవచ్చాయా ఎవరి డబ్బుతో ఇల్లు గడుస్తుందో వాడే ఆ ఇంటికి యజమాని లంచం తీసుకునే వాడింటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించుకోండి లక్ష్మి కోయ్య మీద పాయసం పెట్టాను చూడ సరే అక్క అయినా ఈరోజు పెళ్లి రోజు కదా బావగారు ఉద్యోగానికి వెళ్ళకపోతే ఏంటి మరే మొగుడు పెళ్ళాలిద్దరు కృష్ణలో మునిగి కొండకెళ్ళొచ్చే పని నీకు తెలుసుగా అత్తయ్య ఆయన సెలవులు పెట్టాడు కదా ఇడుగో మా అయ్య మాటల్లోనే వచ్చాడు వీడెందుకు వస్తాడు పెళ్లి రోజు కూడా పనేంటని వాళ్ళే పంపిస్తుంటారు కొమరవాల నుంచి మీ మామగారు కబురు పెట్టార్రా చూడు ఎవరు చిన్న చిప్ప వేసారయ్యా కుదురుతో లేదు బాబు బాలు తగ్గడానికి వెళ్తారా నీకిష్టం పాయసం కాస్తున్నా బావా తెస్తా ఉండ నేను జోగా మానేశాను ఎందుకు మానేసా నచ్చలేదు మరి ఏం చేద్దామని ఏమైంది బావగారు ఉద్యోగం మానేశారంట డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ గారా మంచి ఉత్తరం సినిమాల్లోకి వెళ్తాం ఏంటి సినిమాల్లో సినిమాల్లోకా అప్పుడు పైలట్ ట్రైనింగ్ అంటే వద్దన్నారు ఇప్పుడు సినిమాలు అంటే కాదంటున్నారు అన్న ఇష్టానికి ఉండేవరా అక్కడ మనకి ఎవరున్నారా ఎవరున్నారని రిజిస్టార్ ఉద్యోగం వచ్చింది ఇది అంతే అప్పుడు ఎప్పుడో పుల్లయ్య గారు పిలిచినప్పుడే వెళ్ళుంటే ఈ పాటి కీళ్ళ గురువు సినిమాలో హీరో గురించి ఉండేవాడు అమ్మాయి తారకం ఆడు నీ మాట వింటాడు వెళ్ళి చెప్పమ్మా భక్తి పాడుగాను సర్దుతావేంటే నమ్మకం లేని రంగం కదా ఇష్టం లేదు అనుకున్నాను నీకు నాకు రెండు ఇష్టాలు ఉంటాయబ్బా మా నీకు భగవంతుడు చక్కని రూపం ఇచ్చాడు చదువు సంస్కారం అలవర్చాడు నటించగల కళనిచ్చాడు మద్రాస్ వారి మనసుకు నచ్చాం ఊరు కాని ఊరు అవసరం వస్తే అమ్ముకో వద్దంటే నా మీదొట్టే నిజంగా సినిమాల్లో అవునండి ఏమిటి నాగేశ్వరం అయిపోదా